Hello friends, good afternoon all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నామండి. మేము వచ్చేసి సమ్మర్లో అందరూ మామిడికాయ పచ్చడి పెడతారు కదా, కొత్త మామిడికాయ పచ్చడి. మేము కూడా స్టార్ట్ చేసామండి మామిడికాయ పచ్చడి. సో ఈరోజు అయితే మేము మామిడికాయ పచ్చడి పెట్టడం స్టార్ట్ చేసాము. యాక్చువల్గా ఈరోజు వచ్చేసి మోండా మార్కెట్కి అయితే వెళ్ళి టూ కేజెస్ అయితే మా మామిడికాయలు అయితే పచ్చడికి పెట్టామండి. ఎక్కువైతే పెట్టలేదు. సో ఇప్పుడైతే దాన్ని కలపడం స్టార్ట్ చేసాము. సో మీకు ఎలా పెట్టాలి, ఏంటి కొలతలు ఏంటి అనేది మొత్తం మీకు డీటెయిల్గా చెప్తాను. పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి, ఎక్సలెంట్గా. సో టూ కేజెస్ పచ్చడి. సో ఇప్పుడు వచ్చేసి మోండా మార్కెట్ కోసం వెళ్తున్నాము. అంటే అక్కడ మ్యాంగోస్ తేవడానికి. అక్కడ చాలా బాగుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ మ్యాంగోస్ అన్నీ అక్కడ అమ్ముతారనమాట. మంచిగా పుల్లగా చాలా బాగుంటాయి అక్కడ. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. సో అందుకోసమే నేను మా హస్బెండ్, టైం వచ్చేసి అప్పుడు ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి మ్యాంగో పచ్చడికి కావాల్సిన మెంతి పౌడర్ కానివ్వండి, ఆవపిండి ప్లస్ కారపొడి, ఆయిల్, పల్లీల నూనె ఇవన్నీ ఇక్కడ తీసుకుంటున్నాం ఈ షాప్లో లోపల మోండా మార్కెట్లో. సో ఇవి వచ్చేసి మ్యాంగోస్ అండి. ఇక్కడ చాలా డిఫరెంట్ మ్యాంగోస్ చూపించారు. ఇందులో వచ్చేసి దాని పేరు ఏదో చెప్పారండి. అది తింటే చాలా చాలా పుల్లగా ఉందండి, అసలు ఘోరంగా. ఇదిగో ఇవే పైన. సో ఇవి వచ్చేసి ఒక్కొక్క ప కాయ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ చెప్పాడు. ఫస్ట్ రా సిక్స్ అయితే తీసుకున్నాము. తీసుకొని వాటిని ముక్కలు కట్ చేయించాము. కట్ చేయిస్తే టూ కేజెస్కి కొంచెం తక్కువ ఉన్నాయి. మళ్ళీ ఎక్స్ట్రా టూ టూ మ్యాంగోస్ తీసుకున్నాము. టోటల్ ఎయిట్ అండి. సో మొత్తం ఎయిట్ కలిపి టూ కేజెస్కి కొంచెం ఎక్కువ ఉన్నాయి అంతే. సో తీసుకొని ఇంటికి వచ్చేసరికి టూ థర్టీ త్రీ అయిందండి. సో పైన మాది థర్డ్ ఫ్లోరు. సో ఎండ అయితే భయంకరంగా ఉందండి అసలు. చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి ఎండలకి. అసలు చాలా హైదరాబాద్లో ఫస్ట్ టైం అండి ఇంత ఎండలు అయితే, ఎప్పుడూ లేదు ఇంత. సో ఇవన్నీ వచ్చేసి దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చానని చెప్పాను కదా. నిమ్మకాయలు కూడా తీసుకొచ్చానండి. సమ్మర్లో ఏంటంటే నిమ్మరసం చేసుకొని తాగడానికి, ప్లస్ దానికి మనము చిన్నులపాయలు కూడా వేస్తాం కదా, అవి కూడా ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను. సో అవి ఏంటంటే కొంతమంది వేస్తారు, కొంతమంది చిన్నులపాయ వేయరు. కాకపోతే నేను ఎక్కువైతే వేయనండి, జస్ట్ ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను. ముక్కలన్నీ ఆవిడ కొట్టించిన తర్వాత అవన్నీ ఏంటంటే మనం ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో మనకి వర్క్ ఏంటంటే పచ్చడి పెట్టడం పెద్ద టైం ఏం పట్టదండి. మనం ఈ ముక్కలన్నీ ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవడమే పెద్ద ప్రాసెస్ అనమాట. దానికే మనకి నియర్లీ వన్ అవర్ పడుతుంది బాగా అన్నీ క్లీన్ చేయడానికి. సో అందుకోసమే ఇవన్నీ ఇప్పుడు వీటిని మంచిగా కడిగి నీట్గా తుడవాలి. కొంతమంది ఏంటంటే కడగకుండానే నీట్గా తుడిచేసి పెడతారు, కొంతమంది నీట్గా కడిగేస్తారండి. కొంతమంది ఏంటంటే కడిగితే పచ్చడి పాడవుతుందని కొంతమందికి నమ్మకము. సో అలా ఎవరి ప్రాసెస్ వాళ్ళది.
సో ఇప్పుడు ఏంటంటే అవన్నీ మనము ఏవైతే ఐటమ్స్ అన్నీ తెచ్చానో మోండా మార్కెట్ నుంచి మొత్తం అవి తీసి పక్కన పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మీకు చెప్పాను కదా, చాలామంది మామిడికాయ పచ్చడి చాలా రకాలుగా పెడతారండి. కొలతలతో పెడతారు, ఐడియాతో వేస్తారు. సో అలా చాలా చాలా డిఫరెంట్గా పెడతారు. నేనైతే మా మదర్ ఉన్నప్పుడు ఆవిడే నాకు పెట్టి పంపించేది. ఆ తర్వాత మా మదర్ డెత్ అయిన తర్వాత నేనే నేర్చుకున్నానండి ఎలా పెట్టాలి ఏంటి అని. సో తప్పదు కదండి, మనమే నేర్చుకోవాలి, ఎవరు మనకంటూ హెల్ప్ ఏం చేయరు. సో మన పని మనమే చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి అన్నీ క్లీన్ చేసేసాను మ్యాక్సిమం. సో దాన్ని డివైడ్ చేసుకున్నాను మొత్తం. పైన మనకి పీ అంటే ప నీట్గా అనమాట. దాని మీద కొంచెం మనకి జీడి అట్లా వస్తాయి కదా, అవన్నీ నీట్గా తీసేసేయాలి. ఇలా పార్ట్స్గా డివైడ్ చేసుకొని మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. సో ఇలా క్లీన్ చేసి పెట్టుకోవడానికి ప్రాసెస్ అయిపోయింది. సో ఇప్పుడు కొలత కోసమని ఆ కప్పు తీసుకున్నానండి. ఆ కప్పులో ఏంటంటే మనకు సెవెన్ కప్స్ అయితే వచ్చాయి. అవి సెవెన్ కప్స్కి కొంచెం ఎక్కువ అండి, అంతకు మించి ఎక్కువైతే లేవు, జస్ట్ ఒక ఐదారు ముక్కలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ ముక్కలన్నిటినీ ఫస్ట్ మనం ఆ బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఆ బౌల్లో తీసుకున్న తర్వాత వీటిని ఏంటంటే మనము డైరెక్ట్గా కారం అదే మనం ఏదైతే ప్రిపేర్ చేస్తామో పొడి అలా కలపకుండా మనం ఫస్ట్ ఈ ముక్కలన్నిటినీ ఆ బౌల్లో తీసుకొని ఆయిల్ వేసి ఫస్ట్ మనం ఆ ముక్కలన్నిటినీ కొంచెం సేపు అయితే నానబెట్టుకోవాలి ఆయిల్లో. అంటే మంచిగా మనకి మనము ఏదైతే మనం పికిల్ కోసం రెడీ చేస్తామో కారపొడి, ఆవు పొడి, నువ్వు మెంతి పొడి అవన్నీ బాగా ముక్కలకి పడతాయండి. సో అందుకోసం అని చెప్పి వీటన్నిటిని అందులో బౌల్లో తీసుకుంటున్నాను. సో దీనికి ఏంటంటే చాలామంది నువ్వుల నూనె, పల్లీల నూనె వాడతారు. కాకపోతే లాస్ట్ ఇయర్ మేము నువ్వుల నూనె వాడాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పల్లీల నూనె అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకోసమే పల్లీల నూనె అయితే తీసుకొచ్చాను. టూ కేజీస్ ప్యాకెట్స్ తెచ్చానండి. సో ఇప్పుడైతే ఇందులో కొంచెమైతే ఆయిల్ వేసి వీటన్నిటిని మంచిగా ఆయిల్లో ముక్కల్ని మంచిగా కలిపి పెట్టుకుంటున్నాను అనమాట, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా. ఆలోపు మనకి ప్రాసెస్ ఏంటంటే మనకి దీనికి ముక్కలకి ఎంత కారం పొడి, మెంతి పొడి, ఆవు పొడి, ఉప్పు అనేది ఎంత కావాలో మనము కొలతలతో తీసుకోవాలి. కొంతమంది కొలతలు ఏంటంటే కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు ఏంటంటే తక్కువ యూజ్ చేస్తారు. సో మేమైతే కారం అయితే బాగానే తింటామండి. ఇది వచ్చేసి కారపొడి, పెద్ద కారం ఏమి ఉండదండి, మనకు చూడ్డానికి కలర్ అలా ఉంటుంది కానీ కారం అనేది ఎక్కువ ఉండదు. మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ఊరే కొద్దీ మనకు కారం తగ్గుతుంది. సో అందుకోసం నేనేంటంటే ఏడు కప్స్ ఉన్నాయని చెప్పాను కదా మ్యాంగోస్, అందుకోసం నేను త్రీ కప్స్ అయితే కారపొడి తీసుకున్నానండి. ఎందుకంటే కారం అనేది మంచిగా ఉంటేనే పచ్చడి బాగా టేస్టీగా ఉంటుంది. మూడు కప్పులు కారపొడి, ఒక కప్పు ఆవపొడి, పావు కప్పు మెంతి పొడి ప్లస్ ఇది ఉప్పు వచ్చేసి ఒక కప్పు కొంచెం వేసాను, మళ్ళీ సాల్ట్ ఎక్కువైతే ప్రాబ్లం అవుతుందని చెప్పి. సో ఎవరిష్టం వాళ్ళదండి. కొంతమంది టూ కప్స్ కూడా కారపొడి వేసుకుంటారు, ఒక కప్పు సాల్ట్, ఒక కప్పు ఆవు పొడి అట్లా వేసుకుంటారు. నేనైతే కొంచెం కారం ఎక్కువే వేసాను స్పైసీగా ఉండడం కోసము, ఎందుకంటే ఈ మ్యాంగోస్ అనేది చాలా చాలా పుల్లగా ఉన్నాయండి, అందుకోసం అని చెప్పి నేను ఎక్కువే తీసుకున్నాను కారపొడి, ఆవు పొడి. ఆవు పొడి అయితే ఒక కప్పే వేసానండి. సో వీటన్నిటిని ఏంటంటే మనం ఫస్ట్ ఒక పెద్ద ప్లేట్లో అంటే పెద్దగా ఇట్లా మంచిగా పెట్టుకొని వాటిని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతే నేను ఏదైతే బౌల్లో ఆయిల్లో క నానబెట్టి పెట్టానో ముక్కల్లో, ఆ ముక్కలకి కొంచెం కొంచెం అన్నీ కొంచెం కొంచెం వేస్తూ దాన్ని వన్ బై వన్ కలుపుకుంటూ ఉంటే ముక్కలన్నీ మొత్తం ఏంటంటే మనకు మంచిగా ముక్కలకి పడుతుంది అనమాట, మనం ఏదైతే ప్రిపేర్ చేసిన పౌడర్ ఉందో అది. సో కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా ఇలా వేసేసి అందులో మామిడికాయ ముక్కలేసి మొత్తం కలిపేసి జాడీలో పెడతారు. అలా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎవరి ప్రాసెస్ వాళ్ళదండి, కొంచెం డిఫరెంట్ ఉంటుంది, అంతే, ఏం లేదు అక్కడ. సో ఇది మెంతి పొడి అండి, తెల్లగా ఉంది చూసారా. సో మెంతి పొడి అయితే ఎక్కువ వేయట్లేదు, మళ్ళీ చేదు వస్తే పాడైపోతుంది అని చెప్పి పావు పర్సెంట్ వేసాను అంతే మెంతి పొడి. కొంతమంది పసుపు కూడా వేస్తారండి, మేమైతే పసుపు అయితే వేయము. సో వీటన్నిటిని ఇప్పుడు చాలా బాగా కలుపుకోవాలండి. మొత్తం మనకి సాల్టు, ఆవు పొడి, మెంతి పొడి, ఉప్పు ఇవన్నీ మంచిగా కలవాలి మనకి. మంచిగా కలిస్తే మనకేంటంటే టేస్ట్ ఏంటి, ఎంత కారం సరిపోయింది అని మనం ఒకసారి మొత్తం ఆ పౌడర్ని కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చేసి ఏది తక్కువైందో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. సో అలా మొత్తం నీట్గా కలిపి పెట్టుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తున్నాడండి నాకు. ఇవి వచ్చేసి చిన్నులపాయలు అని చెప్పాను కదా. సో ఇవన్నీ మొత్తం పావు కేజీ ఉన్నాయండి, మొత్తం వేసేసాము. కొంతమందికి చిన్నులపాయలు స్మెల్ పడదండి, కొంతమంది వేసుకోరు. కాకపోతే మేమేంటంటే కొంచెం అవి ఊరిన తర్వాత మంచి స్మెల్ వస్తాయి, ప్లస్ మనకి హెల్త్కి కూడా మంచిది కదండి చిన్నులపాయ అనేది. సో మనకి వాతం కూడా తగ్గిస్తుంది. సో అందుకోసమే ఎక్కువైతే కాదు, కొంచెం పావు కేజీ అయితే వేస్తున్నాను. సో వీటన్నిటిని మంచిగా నీట్గా కలిపి పెట్టుకున్న తర్వాత ఆ బౌల్లో నేను ఏదైతే ముక్కల్ని ఇప్పుడు ఆయిల్లో తీసి పెట్టానో వాటిని పక్కన పెట్టి ఇట్లా వన్ బై వన్ పార్ట్ వైజ్గా ముక్కలకి కారము అవి దట్టించి మనం మంచిగా కలుపుకోవాలండి. సో ఇలా మొత్తం ప్రాసెస్ అండి మనకి. కాకపోతే మనం ఇప్పుడు కొంచెం కష్టపడితే ఏంటంటే మనకి వన్ ఇయర్ వరకు పచ్చడి అయితే నిల్వ ఉంటుంది. సో మనకి మళ్ళీ బయట కొనుక్కున్నా మనం పెట్టుకున్నంత హ్యాపీనెస్ అని అయితే ఉండదండి. బయట కొనడం వేరు, మన చేతులతో మనం పెట్టుకుంటే ఏంటంటే అదొక ఆనందం అనమాట.
పచ్చడి కూడా బాగుంటుంది టేస్టీగా. బయట ఏంటంటే వాళ్ళు ఎప్పుడో పెట్టి మనకి సీసాల్లో పంపి అదే ఇస్తారు. కాకపోతే అవి నాకైతే అంత ఇష్టం ఉండదు. మేమైతే మ్యాక్సిమం ఇంట్లోనే పెట్టుకుంటామండి అన్ని పచ్చళ్ళు చాలా వరకు. ఇప్పుడు అవన్నీ కలిపాను కదా ముక్కలు. ఇప్పుడు ఆయిల్ అయితే మొత్తం నేనైతే నియర్లీ టూ కేజెస్ ఆయిల్ అయితే వేసేసానండి మొత్తము. ఎందుకంటే తర్వాత అయినా ప్రాసెస్ మనకి ఆయిల్ ఎక్కువ వేస్తేనే మంచిగా పచ్చడి అనేది ఊరుతుంది అనమాట. సో ఆ డబ్బాలోకి తీసుకుంటున్నాము మొత్తం ఆ ప్లాస్టిక్ డబ్బాల్లో. లాస్ట్లో ఏదైతే మిగులుతుందో తెలుసు కదండి, అందరూ రైస్ కలిపి తింటారు కదా. సో నేను కూడా టేస్ట్ చేశాను మా పచ్చడి ఎలా ఉంది ఏంటని. కానీ చాలా బాగా కుదిరిందండి. మంచిగా అన్ని కారం ఉప్పు అన్నీ చాలా బాగా సరిపోయాయి. సూపర్గా అయితే కుదిరింది. మనం అలా ట్రై చేస్తుంటేనే మనకి ఆ పచ్చళ్ళు అనేది కుదురుతాయండి. ఒకరిని నమ్ముకొని అయితే మనం ఉండద్దు, మన పని మనమే చేసుకోవాలి. సో అదండి. ప్లీజ్ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Please like, share, subscribe my channel friends. I love you. This is my new pickle, my mango. Bye friends, bye, I love you.